Hi guys, welcome back our channel Local Boy Raju. ఈరోజు అయితే మనం ఎన్నో రోజుల నుంచి వెళ్ళి ఎదురు చూస్తున్న మన యూట్యూబ్ తరపు నుంచి వెళ్ళి అయితే ఒకటైతే మనకు వచ్చింది. మీరు తమ్నేల్లో చూసి ఉంటారు కదా, అదే గూగుల్ యాడ్సెన్స్ పిన్ను. ఈ పిన్ను కోసం అయితే మేము పడని కష్టం అయితే లేదు. చివరికైతే మాకైతే ఈ పిన్ అయితే వచ్చింది. ఈ పిన్ను రావడానికైతే మేము చాలా అంటే చాలా కష్టపడ్డాం. ఎట్లా అంటే ఇప్పుడు మా తెలంగాణ మన తెలంగాణ స్టేట్ నుంచి వెళ్ళి మహారాష్ట్ర కూడా పోయినాం, చాలా వీడియోస్ తీసినాం. ఈ యాడ్సెన్స్ పిన్ రావాలంటే మనకు మెయిన్ మనకైతే కావాల్సింది టెన్ డాలర్స్ కావాలి మన యూట్యూబ్ ఛానల్కు. అలాగే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి. ఆ తర్వాతనే ఈ పిన్ వస్తుంది. మెయిన్ ఈ పిన్ను రావడానికి కారణం ఎవరంటే, మెయిన్ ముఖ్య కారణం అయితే మా ఫ్రెండు, అతని పేరు జనార్దన్. అతనిది ఒక YouTube channel J star J C vlogs. అతనే నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టడానికైనా ఇంత సపోర్ట్ చేసింది కూడా అతనే. నాకు ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా అతనే కాల్ చేసి చెప్పడం, ఇట్లా కాదు బ్రో ఈ వీడియో చేయి బ్రో, ఇట్లా ఈడికి పోదాం బ్రో అని చాలా సపోర్ట్ చేసిండు. Thank you Janardhan, J star J C vlogs YouTube channel అతనిది. ఆయన లేకుంటే ఈరోజు అయితే ఇంతమంది సబ్స్క్రైబర్స్ మనకు రాకపోవు, ఇలా మీ ముందు ఇలా మాట్లాడకపోదు, ఈ గూగుల్ ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ను మనకు రాకపోవు. అతని హెల్ప్ చేయడం వల్లనే మనకైతే యూట్యూబ్ ద్వారా ఇదొక చిన్న పిన్ అయితే మనకైతే వచ్చింది. ఇది రావడానికైతే మేమైతే చాలా అంటే చాలా కష్టపడ్డాం. ఆ కష్టం అంటే ఇక మా వీడియోస్లో మీరే చూడొచ్చు ఎంత కష్టపడి తీస్తాం. ఒక్క వీడియో తీయాలంటే దగ్గర దగ్గర ఒక వన్ డే టైం పడుతుంది. ఆ వన్ డే టైంలో మేము తింటాము, తిన తినము, అది ఇక మాకు ఒక క్రియేటర్లకే తెలిసి ఉంటుంది. జస్ట్ మీకోసం అంత మంచి మంచి వీడియోలు తీయాలంటే చాలా అంటే చాలా కష్టపడాలి. ఎక్కడ మంచి ప్లేసులు ఉన్నాయి అని వెతకాలి, అంత కష్టం ఉంటుంది. మేము అయితే చాలా ప్లేసెస్ తిరిగి చాలా వీడియోస్ చేసినాం. మాకు ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావడానికి అయితే ఒక వన్ ఇయర్ పట్టింది మినిమం. అంటే చాలామంది యూట్యూబర్కు కొంచెం తొందరగానే వస్తుంది. మనం ఏంటంటే నా ఫీల్డ్ వచ్చేసి మెయిన్ ఫీల్డ్ వచ్చేసి బైక్ మెకానిక్. అలాగే ఇప్పుడు మా జనార్దన్ ఈ ఛానల్ పెట్టుకో, కొంచెం నీకు కూడా ఫేమ్ ఉంటుంది కదా అట్లా అని చెప్పేసరికి అయితే సరే బ్రో, మరి నాకైతే యూట్యూబ్ గురించి తెలియదు, మరి స్టార్ట్ చేసి బ్రో అంటే అతనైతే మనకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిండు. నాకు తమ్నెల్స్ చేసుడు కానీ వీడియో ఎడిటింగ్ చేసుడు కానీ ప్రతి ఒక్కటి జనార్దన్ జే స్టార్ జేసీ వ్లాగ్స్ ఆ యూట్యూబ్ ఛానల్ అతనే మా ఫ్రెండు, ఆయనే చేసి ఇలా మనకైతే మేము ముందరికైతే ఇట్లా వీడియోస్ ఎడిటింగ్ చేసుడు కానీ ప్రతి ఒక్కటి నేర్పి ఇట్లా మేము ముందరికైతే వీడియోస్ పెట్టేలా చేసిండు. అతనికైతే చాలా చాలా thanks చెప్తున్నా ఈ వీడియో ద్వారా.
ఓకే, ఇలానే మీరు సపోర్ట్ చేయాలి. అలాగే మనకు ఏంటంటే సిల్వర్ ప్లే బటన్ వచ్చేలా మీరైతే కొంచెం షేర్ కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసి మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే మీకైతే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఇప్పటికీ కూడా ఈ పిన్ నెంబర్ ఎంట్రీ చేసింది కూడా మా జేస్టార్ జేసీ బ్లాగ్స్ జనార్దనే, అది మా ఫ్రెండే ఇప్పటికి కూడా. ఎందుకంటే మనకి ఇంకా పర్టికులర్గా ఛానల్ గురించి అన్నీ చూసుకునేది అయితే మన జనార్దనే. వాళ్ళు చాలా లాంగ్ ఉంటాడు మాకున్న వాళ్ళకు డిస్టెన్సు. వాళ్ళ ఊరు వేరు, మా ఊరు వేరు. మనదేమో కాటారం, వాళ్ళదేమో ఏటూరు నాగారం సైడ్ ఉంటుంది. ఈ పిన్ ఎంట్రీ చేసింది కూడా అతనే. నా కోసం ఇక్కడికి వచ్చి పెన్ను పిన్ సెట్ చేసి మళ్ళీ వెళ్ళిపోయిండు. చాలా చాలా thanks Janardhan. Okay.